వైసీపీ ఒకప్పుడు 2019లో దాదాపుగా 25 పార్లమెంటు స్థానాల్లో 22 స్థానాలను సొంతం చేసేసుకుంది అప్పట్లో. అటు రాజ్యసభలోను లోక్సభలో కూడా పార్లమెంట్లో తిరుగులేదు అన్నట్టుగా, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి. కానీ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది 2024 ఎన్నికల తర్వాత. ఇప్పుడు ప్రస్తుతం లోక్సభకు సంబంధించి నలుగురు ఎంపీలు మాత్రమే ఉన్నారు. ఆ నలుగురిలో the best MP ఎవరు అనే సర్వే ఒకటి తాజాగా తేల్చిందట. ఎందుకంటే మిథున్ రెడ్డి గారు ఉన్నారు ఎంపీగా, అలాగే అవినాష్ రెడ్డి ఉన్నారు ఎంపీగా, అలాగే తిరుపతి ఎంపీగా గురుమూర్తి ఉన్నారు. వీళ్ళ ముగ్గురు కూడా రాయలసీమ ప్రాంతానికి చెందిన వారే. అలాగే ఇటు ఉత్తరాంధ్ర నుంచి అరకు ఎంపీ తనూజ రాణి ఒక మహిళా ఎంపీ ఉన్నారు. అయితే వీళ్లల్లో ఎవరి పనితీరు అద్భుతంగా ఉంది అంటే అందరి నోట్లో నాలుకలాగా ఎవరితో ఎలాంటి విభేదాలు పెట్టుకోకుండా ఒక మంచి ఎంపీగా అయితే మాత్రం తిరుపతి ఎంపీ గురుమూర్తి గారికి మంచి పేరు దక్కించుకున్నారట ఆయన. దాదాపుగా ఇక్కడ మిగిలిన వాళ్ళ విషయాలతో పోలిస్తే అంటే కడప ఎంపీగా ఉన్న అవినాష్ రెడ్డి కానీ, లేదంటే రాజంపేట ఎంపీగా ఉన్న మిథున్ రెడ్డి కానీ, వీళ్ళిద్దరితో పోలిస్తే రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి ప్రజా సమస్యల పరిష్కారం పట్ల, నాయకుల పట్ల స్పందిస్తున్న తీరు, అలాగే పార్లమెంట్లో వ్యవహరిస్తున్న విధానాలపై ప్రజలు కొంత మేరకు సంతృప్తిగానే ఉన్నారట. అలాగే అవినాష్ రెడ్డి విషయంలో చూసుకుంటే కడప ఎంపీ చాలా వెనకబడ్డారు. గత ఎన్నికల్లో బొటాబొటీ మార్కులతో విజయం సాధించిన ఆయన ప్రజల హృదయాలను గెలుచుకోవడంలో వెనకబడ్డారు అనే సర్వే చెబుతుందట. ఇక తనూజ రాణి గారి విషయానికి వస్తే కనుక దాదాపుగా అంటే ఈమె పనితీరు మీద కాస్తంత అసంతృప్తి ఎక్కువగానే ఉంది ప్రజల్లో అనేది. పైగా ఈమె మొదటిసారి ఎంపీ. సో దాదాపుగా చూసుకుంటే ఎవరు ఎక్కువగా మంచి ఎంపీగా గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి వైసీపీలు ఈసారి. ఎందుకంటే ఆయన ఇంతకుముందు కూడా అప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎంపీగా పనిచేశారు. కాకపోతే అప్పుడు ఆయన మధ్యలో వచ్చారు. ఈసారి వైసీపీ ఓడిపోయినా సరే ఆయన విజయం సాధించుకున్నారు. అలాగే ఎక్కడా పెద్దగా ఎలాంటి విభేదాల జోలికి వెళ్ళరు. ఎలాంటి ఒక అంటే కాంట్రవర్సీస్ కానీ ఒక ఫైర్ బ్రాండ్ అయితే కాదు గురుమూర్తి. కాకపోతే ఆయన చెయ్యాలనుకున్నది ఆయన పని, ఆయన పరిధిలో ఆయన చేసుకెళ్ళిపోతూ ఉంటారు. ఒక రకంగా వివాదరహితుడు, ఎవరితోనూ ఎలాంటి వివాదాలు పెట్టుకోరు. అంటే మంచి మార్కులే కొట్టేస్తున్నారు సైలెంట్గా. అంటే వాస్తవానికి అవినాష్ రెడ్డి, మిథున్ రెడ్డి ఒక రకంగా ఒక స్ట్రాంగ్ ఎంపీలే అయినా సరే వాళ్ళని దాటి మంచి మార్కులు తెచ్చుకున్నారు గురుమూర్తి అనేది. అలాగే దాదాపుగా 42% మంది ప్రజలు ఏం చెప్తున్నారు అంటే మిథున్ రెడ్డి విషయంలో కాస్తంత పర్వాలేదు అని మాత్రమే చెప్తున్నారట 42% మంది. మిగిలిన వాళ్ళు కూడా వ్యతిరేకంగానే ఉన్నారట. అంటే ఓవరాల్గా చూసుకుంటే ఇక్కడ గురుమూర్తి ఫస్ట్ ప్లేస్లో ఉంటే మిథున్ రెడ్డి రెండో స్థానంలో ఉన్నారు. అలాగే నాలుగో స్థానంలో అవినాష్ రెడ్డి, అలాగే తనూజ రాణి ఇద్దరు కూడా నాలుగో స్థానంలో ఉన్నారట. ఇది తాజాగా ఒక సర్వే తేల్చిన అంశం.